హాయ్ ఫ్రెండ్స్, ఇది ఆజ్ఞాచక్రం గురించి ఇంకా కొంచెం ఉంది, కొంచెం మళ్ళీ చెప్పుకుందాం. ఆజ్ఞాచక్రం ముఖ్య అంశాలు అంటున్నారు. స్థానము మూడో కన్ను నుదుటి మధ్య భాగంలో. ఇది రంగు ఎలాగో నీలిరంగు, ఇండిగో. ప్రతీక రెండు రకాల రెండు రేకుల కమలము. బీజమంత్రం ఓం. మూలకము జ్యోతి, వికరణము మనసు. సంబంధిత గ్రంథి పీనియల్ గ్రంథి, పీనియల్ పీనియల్ గ్లాండ్. దేవతలు శివుడు, పార్వతి, అర్ధనారీశ్వరుడు. ప్రాముఖ్యత ఆధ్యాత్మిక విజ్ఞానం, అతీంద్రియ అవగాహన. భావాలు పవిత్ర అవగాహన శక్తి, మానసిక స్పష్టత. సాధనలు ధ్యానము, ప్రాణాయామము, మంత్ర జపము. ఆజ్ఞాచక్రము జ్ఞానము, అంతర్దృష్టి మరియు లోతైన ఆధ్యాత్మిక అనుభూతికి మూలాధారం. ఇది తృతీయ నేత్రానికి థర్డ్ I సంబంధిత సంబంధించిన చక్రం కావటం వల్ల దీని సమతుల్యత జీవితాన్ని స్పష్టంగా చూసే దృష్టిని అందిస్తుంది. ధ్యానము, యోగము మరియు ఆత్మపరిశీలన ద్వారా దీనిని శక్తివంతం చేసుకోవచ్చు. పీనియల్ గ్రంథి ఆజ్ఞాచక్రం సంబంధం. పీనియల్ గ్రంథికి ఆజ్ఞాచక్రంకి ఎటువంటి సంబంధం ఉంది? ఆజ్ఞాచక్రం యొక్క పనితీరు పీనియల్ గ్రంథి, పీనియల్ గ్లాండ్ ఈ చ ఈ గ్రంథి యొక్క కార్యకలాపాలకు సంబంధం కలిగి ఉంటుంది. పీనియల్ గ్రంథి పిట్యూటరీ గ్రంథితో సహాయంగా శరీరంలోని హార్మోన్ల ఉత్పత్తిని నియంత్రిస్తుంది. ఇది ముఖ్యంగా పెరుగుదల, లైంగిక గ్రంథుల కార్యకలాపాలను ప్రభావితం చేస్తుంది. పీనియల్ గ్రంథి శక్తివంతంగా పనిచేసే సమయంలో మనస్సు శరీరం మధ్య సంతులనం కాపాడుతుంది. కానీ ఈ గ్రంథి క్షీణించినప్పుడు మనసు శరీరం మధ్య అనువర్తన సమస్యలు ఏర్పడతాయి. ఈడ, పింగళ, సుషుమ్న. ఆజ్ఞాచక్రం ఈడ left channel, Pingala right channel, Sushumna central channel నాడులు కలిసిపోతాయి. ఈ సమీకరణాన్ని ముక్త త్రివేణి, the meaning of three rivers అని పిలుస్తారు. ఇది అత్యంత శక్తి కేంద్రంగా భావించబడుతుంది. ఇది గంగా, యమున, సరస్వతి వంటి మూడు పవిత్ర నదుల సంగమంతో పోల్చబడుతుంది. ఇవి ఉత్తర భారతదేశంలోని ప్రయాగ వద్ద కలుస్తాయి. శక్తి అవగాహన. ఆజ్ఞాచక్రంపై దృష్టి పెట్టడం ద్వారా మనము మెదడు సామర్థ్యాలను పెంచుకోవచ్చు, పవిత్రమైన అవగాహనను పెంపొందించుకోవచ్చు, మానసిక స్పష్టతను సాధించవచ్చు. స్వరయోగలో ఆజ్ఞాచక్రం సక్రియం చేయడం ద్వారా మనస్సును సక్రియం చేయడం, వివేకం సాధించడం, మరి వ్యక్తిగత తత్వాలను సమస్ పరిష్కరించడం కోసం ప్రత్యేకమైన సాధనలు ఉన్నాయి. తాటక అనే నిష్కలంక ధ్యానం, దీనివల్ల ఈ చక్రం సక్రియము అవుతుంది. పీనియల్ గ్రంథి అంతరిక్ష అవగాహన. పీనియల్ గ్రంథి ద్వారా అతీంద్రియ అవగాహన, ఎక్స్ట్రా సెన్సరీ పెర్సెప్షన్ పద్ధతులు క్రియాశీలమవుతాయి. ఇవి దివ్య దృష్టి, టెలిపతి, అంతరిక్ష అవగాహన వంటి శక్తులను కలిగించవచ్చు. స్వరయోగంలో ఆజ్ఞా చక్రాన్ని ఉత్ప్రేరితం ఉత్ప్రేరించడం ద్వారా ఈ శక్తులను అభివృద్ధి చేసుకోవచ్చు.
స్వరయోగంలో ఆజ్ఞాచక్రం యొక్క పాత్ర. స్వరయోగంలో ఈడా పింగళ నాడుల మధ్య సమతుల్యతను స్థాపించడం ద్వారా ఆజ్ఞాచక్రంపై శక్తిని సాధించవచ్చు. ఈ విధంగా ఆజ్ఞాచక్రం యొక్క ప్రభావాన్ని ఉపయోగించి విజ్ఞానం, అంతరిక్ష చైతన్యాన్ని పెంచుకోవచ్చు. ఆజ్ఞాచక్రం మూడో కన్ను లేదా అంతర్దృష్టి, గురు అని పిలువబడుతుంది. ఇది పీనియల్ గ్రంథి, పిట్యూటరీ గ్రంథిని ఉంటుంది. మనస్సు ఆధ్యాత్మిక అవగాహనలను పెంచుతుంది. ఇడ పింగళ నాడుల సమతుల్యతతో సుషుమ్న సక్రియమవుతుంది. తద్వారా ఎక్స్ట్రా సెన్సరీ అవగాహన పెరిగిపోతుంది. Thank you, thank you, thank you, thank you masters. ఓం నమ శివాయ. లాస్ట్ వరకు అంటే ఇక్కడ ఆజ్ఞాచక్రంది కొంచెం మిగిలి ఉన్న, మళ్ళీ మిగిలి ఉంది, అందుకని నేను కంటిన్యూషన్ చేసుకున్నాను. Thank you, thank you, thank you, thank you.